Hi friends, welcome to my home kitchen. ఇవేంటో మీరు అబ్జర్వ్ చేశారా? వీటిని కదంబం పుష్పాలు అంటారు. అంటే ఇంకా తయారవ్వలేదు, ఇంకా కొద్ది పచ్చిగా ఉన్నాయి. ఇంకా కొంచెం తయారవుతే ఆరెంజ్ కలర్ వచ్చి వైట్గా ఉంటాయి. ఈ కొద్ది పచ్చిగా ఉన్న పుష్పాలు ఎట్లా ఉన్నాయి కదంబం పుష్పాలు? రేపు వినాయకుని పూజ ఉంది, అందుకు ఈరోజు ఈ కదంబం పుష్పాలు సేకరించి దండ కట్టాను. రేపు గణేషుని పూజ కోసం ఈ పుష్పాల దండ తయారు చేశాను. ఈ పుష్పాలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన పుష్పం. అట్లాగే గణేష్కి కూడా ఇష్టం కదంబ పుష్పాలు అంటే. ఇవి తీసుకురావడానికి చాలా కష్టపడ్డాను. ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి? ఇవి తీసుకొచ్చి క్లీన్ చేసుకుని మొత్తం అంతా చేసుకుని దండ కడితే ఎంతసేపు పట్టింది దీన్ని తయారు చేయడానికి. మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేశాను. మీకు ఒక ఐడియా ఉంటుంది కదంబ పుష్పం అంటే ఏంటనేది. కదంబ పుష్పం అనేది దేవతలకు ఇష్టమైన పుష్పం. ఫస్ట్ గుచ్చుదామని అనుకున్నా, కానీ గుచ్చడం కష్టంగా ఉంది, అందుకే మాలలాగా కట్టాను. ఎట్లా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఎట్లా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నేను తయారు చేసిన దండ మీకు కూడా చూపిద్దామని చేశాను. మీకు తెలవాలిగా కదంబ పుష్పాలు ఏంటి, వాటి మాల ఎట్లా కట్టాలి, నాకు ఐడియా ఉంటుంది కదా, అందుకోసం మీకు చూపిద్దామని చేశా ఈ విధంగా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
కొడుకొచ్చింది.
ఎట్లా ఉంది ఫ్రెండ్స్ దండ? చాలా పెద్దగా అయింది దండ, బాగుంది. వినాయకుడికి సరిపోతుంది పెద్దగా కట్టే దండ. అందుకే ఈ కదంబ పుష్పాలు ఎలా ఉన్నాయో, దండ ఎట్లాగ వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.